నుంచి వచ్చామండి. రెండు హాస్పిటల్లో చూపించుకుని తగ్గలేదు. పోయిన వారం వచ్చాం, ఇప్పుడు బాగుందండి. ఇప్పుడు చాలా బాగుంది. ఈ వారం కూడా మందు వేసుకుంటే మొత్తం తగ్గిపోద్ది అంటున్నారు డాక్టర్ గారు.
బాగా తగ్గుతుంది, టైం పడుతుంది నీకు.
నమస్కారం.
ఇతనికి చెప్తున్నా, ఇతనికి లివర్ కంప్లైంట్ అయ్యా. నువ్వు దగ్గర ఉండు, నువ్వు పైకి చూడు, నోరు తెరు ఒకసారి. అంతా ఇది అయిపోయింది. ఒక 3 వారాలు రావాలి, తగ్గడం గ్యారంటీ. మళ్ళీ వారం కూడా రావాలి. ఇప్పుడు ఒక 5 ప్యాకెట్లు తీసుకో. ఇప్పుడు మధ్యాహ్నం, సాయంకాలం, ఈ రోజు 3, రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం 5 ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో, షుగర్ లేకుండా చప్పటి పాలతో వేసుకుని ఈ రోజు నుంచి 3 రోజులు పాలు అన్నం తినాలి. చప్పడి ఎన్నిసార్లు అయినా పాలు, పాలన్నం, మంచినీళ్ళు తప్ప ఏది వాడొద్దు మంగళవారం రాత్రి వరకు. బుధవారం ఉదయాన్నే ఒక 100 గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారి నుంచి అల్లం రసం కలుపు తాగు. ఓ 2 విరోచనాలు అయిన వెంటనే చారన్నం తినాలి, చింతపండు చారుతో ఉప్పు కారం వేసి. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అయితే చారన్నం, సాయంకాలం బీరకాయ కూర. మన్నాని మీకు పేపర్ ఒకటి ఇస్తాం. ఆ పాంప్లెట్లో ఏ ఐటమ్స్ రాసి ఉన్నాయో అవి మానేసి మిగిలిన అన్నీ వాడి వచ్చి వారు ఎలా ఉందో మళ్ళీ మందుకు రండి. పేపర్ ఒకటి తీసుకోండి. నేను అవసరమైతే ఈ నెంబర్కి నాకు ఫోన్ చేయండి, సరేనా?